సైతానుకు తెలుసు నేను ఎక్కడ పట్టుకుంటే వల్నరబుల్ స్పాట్స్ అంటే బలహీన స్థావరాలు వానికి తెలుసు. ఏది ముట్టుకుంటే నీకు బాధ అనిపిస్తుందో, ఏది ముట్టుకుంటే నీకు కోపం వస్తుందో దాన్నే ముట్టుకుంటే చేస్తాడు. అప్పుడేమైపోతుంది? నీ అసలు ఒరిజినాలిటీ కోల్పోతావు, ఆత్మీయతలో వెనకబడతావు, ప్రార్థనలో వెనకబడతావు, ఆధ్యాత్మికంగా దేవునిలో వెనకబడతావు. హల్లెలూయా. అందరి దృష్టిలో కరెక్ట్ ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ నీకు అనిపించాలి. అందుకే అప్పుడప్పుడు చెప్తాను కదా, మన మనసులో ఇతరుల గురించిన ఆలోచన ఎప్పుడు ఆపేస్తామో అప్పుడు ప్రశాంతంగా ఉంటాం. వాళ్ళు ఎవరైనా కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా కానీ, ఎవ్రీ వన్, వారిని గురించిన ఆలోచన మీ మనసులో స్టాప్ అయ్యేంత వరకు మీరు ఈడవబడుతూనే ఉంటారు. కళ్ళెములాగా ఈడవబడుతూనే ఉంటారు, ఈడవబడుతూనే ఉంటారు. వ్యక్తిత్వం పోతుంది, మనసు పోతుంది, జ్ఞానం పోతుంది, తెలివి పోతుంది. అసలు ఏమైపోతుంది అంటే ఒక రోబోలాగా తయారైపోతాం.